రైతు మిత్రులందరికీ నమస్కారం. Welcome back to our channel. 4.5 ఎకరాలకు సంబంధించి 5 ఎకరాల వరకు సంబంధించి రైతుల అకౌంట్లో డబ్బులు అనేవి అయితే పడడం అయితే జరుగుతుంది. మనకు ప్రభుత్వం అనేది జూన్ 3 వారంలోనైతే ఈ యొక్క నిధులు అనేవి అయితే విడుదల చేస్తామని అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా మీకు ఇంతవరకు ఒకవేళ పెట్టుబడి సాయం అనేది అందనట్టయితే ఈ వీడియో అనేది అయితే పూర్తి వరకు అయితే చూడండి. ప్రతి ఒక్కరికి అయితే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ వచ్చేసి ప్రతి ఒక్కరికి అయితే పిఐడిఎఫ్ రూపంలో వచ్చేసి అయితే మనకు అఫీషియల్ కూడా ఈ యొక్క కన్ఫర్మ్ చేసినట్టయితే మనకు 10 ఎకరాల లోపు అయితే జూన్ 3 వారంలోనైతే వేస్తామని అయితే చెప్పిన ప్రభుత్వం. అయితే గత యాసంగి పంట సమయంలో కొందరు రైతులకు మాత్రమే రైతు భరోసా నిధులు విడుదలయ్యాయి. అయితే మిగిలిన రైతులు రైతు భరోసా కోసం అయితే ఎదురు చూస్తున్నారు. సంవత్సరానికి 12,000 రూపాయల చొప్పున ఒక ఎకరాకు ఒక సీజన్ వచ్చేసి మనం చూసుకున్నట్టయితే 6,000 రూపాయలు 10 ఎకరాల లోపు అయితే కట్ ఆఫ్ అయిన విషయం అందరికీ తెలుసు. కానీ చాలామందికి అయితే పెట్టుబడి సాయం అనేది అయితే అక్కడక్కడ మాత్రమే విడుదల చేసినట్లయితే తెలుస్తుంది అనమాట. ఈ 4 ఎకరాలు కానివ్వచ్చు, 4 10 గుంటలు, 4 20 గుంటలు, 4 25 గుంటలు, 4 30 గుంటలు ఈ మధ్యగల రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో వీరికి అనేది పెట్టుబడి సాయం అనేది పూర్తి స్థాయిలో అనేది అయితే ఇంకానైతే కంప్లీట్ చేయలేదన్నమాట. సో ప్రభుత్వం అనేది మనకు త్వరలో ఇప్పుడు ఏవైతే మనకు గ్రామ పంచాయతీ ఎన్నికలు ఉన్నాయి నేపథ్యంలో వచ్చేసి తెలంగాణలో జూన్ చివరి వారంలో లేదా జూలై మొదటి వారంలో స్థానిక ఎన్నికల సంస్థలు అయితే ఉన్నారని కాబట్టి మనం చూసుకున్నట్టయితే యోచన తెలంగాణ ప్రభుత్వం ఉన్నట్లు సమాచారం. అయితే ఈ యొక్క పెట్టుబడి సాయాన్ని కూడా ఫాస్ట్గా రిలీజ్ చేసి మరి ఆ తర్వాత రైతుల అకౌంట్లో నిధులు అనేవి అయితే జమ చేస్తున్నట్లు మనకు అధికారంగా కూడా ప్రకటన చేసినట్లయితే తెలుస్తుంది. సో ప్రతి ఒక్కరికి అయితే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ వచ్చేసి ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుందన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం అనేది 5 ఎకరాల నుండి 10 ఎకరాల లోపు సాగు చేస్తున్న దాదాపు రైతులందరికీ కూడా ప్రభుత్వం అనేది పంట పెట్టుబడి సాయం అయితే రిలీజ్ చేయడానికి అయితే ముందంజ అయితే ఉన్నట్టు మనకు కొన్ని వార్తలు అయితే వినిపిస్తున్నాయి. అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మనకు అయితే కన్ఫర్మ్ చేసినట్లయితే తెలుస్తుంది అనమాట. ఈ 4 ఎకరాల నుండి 10 ఎకరాల లోపు ఈ యొక్క పెట్టుబడి సాయం కోసం అయితే రైతులందరూ అయితే ఇప్పుడు ఎన్నో నిమిషాలు అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది అనమాట. మరో పక్క చూసుకున్నట్టయితే ఈ నెల 20వ తేదీన చూసుకున్నట్టయితే 20వ విడత కోసం రైతన్నలు అయితే మరో పక్క ఎదురు చూస్తున్నారు. 2,000 రూపాయలు అనేది ఆర్థిక సాయం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలోని చూసుకున్నట్టయితే మనకు రాష్ట్ర ప్రభుత్వం పథకం తర్వాత పిఎం కిసాన్ ఇప్పుడు చూసుకున్నట్టయితే ఈ యొక్క దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఆ రోజు బటన్ నొక్కి అయితే నరేంద్ర మోదీ గారు అయితే ఖాతాలో జమ చేస్తున్నట్లు సమాచారం అయితే రావడం అయితే జరిగిందన్నమాట. సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ తప్పకుండా మీ తోటి రైతులందరికీ కూడా షేర్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకొని గంట సింబల్ నొక్కి అయితే ఆల్లో పెట్టుకోర్రి. ఇప్పటికే చూసుకున్నట్టయితే పలు చోట్ల చూసుకున్నట్టయితే భారీ వర్షాలు అయితే ఉన్న నేపథ్యంలో అక్కడక్కడ మాత్రమే ఏవైతే రాష్ట్రంలోని పలు జిల్లాల్లో 4 రోజుల పాటు విస్తారంగా అయితే వర్షాలు అయితే కురుస్తాయని అయితే హెచ్వైడి వాతావరణ శాఖ అయితే కేంద్రం వెల్లడించింది, హైదరాబాద్ వాతావరణ శాఖ అన్నమాట. అయితే ఇవాళ నల్గొండ, సూర్యాపేట, కొత్తగూడెం, ఖమ్మం, మహబూబాబాద్, హైదరాబాద్, గద్వాల్, వనపర్తి, కామారెడ్డి, సంగారెడ్డి, మెదక్, మహబూబాబాద్ ఇవి ఏవైతే జిల్లాలు ఉన్నాయో వీటిలోనైతే కురుస్తాయని అయితే మనకైతే ఈ యొక్క వాతావరణ శాఖ వెల్లడించినట్లయితే తెలుస్తుందన్నమాట. సో షేర్ చేయండి.